టీవీ టవర్ దగ్గర అయితే ఉన్నామండి. టీవీ టవర్ దగ్గర ఇక్కడ టైల్ షాప్ అయితే ఉందండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. సో ఇది అండి ఈ టైల్ షాప్ దగ్గర ఈ టైల్స్ రేట్లు ఎంత పడతాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్తానండి నేను. సో వీడియో స్టార్ట్ చేస్తాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎంత పడుతుంది అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ట్వెల్వ్ బై ఎయిటీన్ లాగా two by four parking tiles మీకు ప్రతి ఒక్కటి చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడు వచ్చి మూడు వేల రూపాయలు అండి. సో సెట్టింగ్ ఉంటుంది మొత్తం. సో ఇక్కడ కనిపిస్తున్న బుద్ధుడు వచ్చి ఇది కూడా మూడు వేల రూపాయలు అండి. ఆరు పీసులు వస్తుంది, అది ఆరు పీసులు వస్తుంది. మనకి స్టార్టింగ్లోనే బాత్రూమ్ టైల్స్ ఉన్నాయి చూడండి. సో ఇవి బాత్రూమ్ టైల్స్ మోడల్ చూడండి ఒక్కసారి, మళ్ళీ రేట్లు చెప్తాను. అలాగే మోడల్స్ ఎలా ఉన్నాయని కింద కామెంట్ చేయండి. సో ఇవన్నీ మొత్తం బాత్రూమ్ టైల్స్. ఇది చూడండి బాగుంది కదా ఇదే. సో ఇది కూడా బాగుంది, డిజైన్స్ బాగుంటాయి అన్నీ. సింపుల్గా డిజైన్ అయితే సూపర్గా ఉంటాయి. నాకైతే సూపర్ అనిపించింది ప్రతి ఒక్కటి బాత్రూమ్ టైల్స్. ఇంకా elevation tiles, kitchen tiles, flooring tiles చాలా ఉన్నాయి. సో ఇదండి, ఇప్పుడు రేట్లు చెప్తాను. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. సో అలా ఇలా అలాగే ఇది రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సో అలాగే ఇది కూడా రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సో ఇది కూడా రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న రేట్లు. సో ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. బాగుంది ఇది త్రీ డి మ్యా త్రీ డి డిజైన్లో బాగుంది, చూసేదానికి కూడా బాగుంది, నీట్గా ఉంది. సో ఇది వచ్చి రెండు వందల అరవై రూపాయలు పడుతుందండి. సో ఈ పక్కనది వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సో అలాగే ఇది కూడా రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. కొద్దిగా ప్రీమియం టైల్స్ ఇది, ట్వెల్వ్ బై ఎయిటీన్ టైల్స్ మొత్తం అనేవి. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. సో అలాగే డిజైన్స్ ఎలా ఉంటాయని కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఇది నాకు మాత్రం సూపర్తో ఉంది డిజైన్. సో ఇది వచ్చి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. అలాగే డిజైన్స్ ఎలా ఉండదు కింద కామెంట్ చేయండి. మీకు ఏ టైల్స్ కావాలనేది కామెంట్ చేయండి, నేను చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇది చూడండి, ఇది కూడా అంతే రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సారీ, ఇది వచ్చి రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది కూడా రెండు వందల నలభై రూపాయలు పడుతుంది, తక్కువ. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఇది వచ్చి డిజైన్ మాత్రం బాగుంది, ఇది రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సో ఇప్పుడు ఎలివేషన్ టైల్ చూపిస్తాను మీకు.
సో ఇవన్నీ గ్లాస్ టైల్స్, వెల్వేట్ ఎలివేషన్ టైల్స్. ఇవి వచ్చి ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు పడతాయి, రెండు వందల డెబ్బై రూపాయలు పడతాయి. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉంటాయి. మోడల్ని బట్టి కంపెనీని బట్టి రేట్ అనేది డిపెండ్ చేస్తారు ఇక్కడ. ఇది చూడండి. సో ఈ మోడల్స్ బాగున్నాయి కదా. సో ఎలివేషన్లో మీకు ఏ మోడల్ బాగుందనేది కింద కామెంట్ చేయండి. సో ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది టైల్, బ్లాక్ అండ్ గోల్డ్ షేడ్లో ఉంది. సో అది వచ్చి రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఇది కూడా గ్లాసీ టైల్సే. ఆ పైన కూడా బాగుంది కదా. సో ఇవి కూడా రెండు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి, రెండు వందల డెబ్బై అట్లా పడతాయి మనకి రేట్లు. సో అలాగే ఇవన్నీ మొత్తం పూజ రూమ్ టైల్స్ అండి. చూడండి, ఫస్ట్ డిజైన్ చూడండి. అలాగే ఫొటోస్ కూడా ఉంటాయి వీళ్ళకి. మీకు ఏ ఫొటోస్ కావాలన్నా తెప్పిస్తారు కాబట్టి వీళ్ళు. ఫస్ట్ మోడల్స్ చూ చూడండి. సో మోడల్స్ అయితే బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి మోడల్స్. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి టైల్స్ ఏవి తీసుకుంటే బాగుంటుంది అనేది. సో మీరు మినిమం రెండు వందల యాభై రూపాయలు రేట్ పెట్టి టైల్స్ తీసుకోండి, తక్కువ రేటుకి మాత్రం తీసుకోవద్దండి. ఎందుకంటే షేడింగ్ అయిపోతాయి, ఫ్యూచర్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువ రేట్ పెట్టి తీసుకోండి. మీకు పర్లేదు, ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళకి పలగొట్టుకొని మేము మళ్ళీ టైల్స్ మార్చుకుంటామంటే తీసుకోండి. మనకి గ్లాస్ ఫెన్సింగ్ మనకి ఇంపార్టెంట్ చూడండి. ఈ పైన ఉండే గ్లాస్ ఫెన్సింగ్ మాత్రం మనకి ఇంపార్టెంట్, అది చూసుకొని టైల్స్ కొనండి. సో అలాగే ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు. ఆ పైన కనిపించే ప్లేన్ కూడా రెండు వందల డెబ్బై రూపాయలు. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. మనకి స్టార్టింగ్ వచ్చి రెండు వందల నలభై రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి కూడా. చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. అలాగే కిచెన్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ మోడల్లో మీకు ఏది నచ్చిందని కింద కామెంట్ చేయి. నాకైతే అది నచ్చింది, అది నచ్చింది. సో అలాగే కిచెన్ కూడా చాలా ఉన్నాయి చూడండి. కిచెన్లో కూడా యాది బాగుందనేది కింద కామెంట్ చేయండి. కిచెన్ మోడల్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయి. డిజైన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. నేను చేసిన కొన్ని షాపుల్లో కంటే ఇక్కడ ఈ షాప్లోనే కొద్దిగా హైలైట్గా ఉన్నాయి. సో చూడండి, ఇందులో ఏది బాగుందో చెప్పండి. సో నాకైతే ఈ బ్లూ మాత్రం హైలైట్ కనిపించింది, అలాగే ఆ డార్క్ కూడా. సో ఇవి కూడా అంతే, స్టార్టింగ్ రెండు వందల నలభై నుండి రెండు వందల నలభై నుండి మూడు వందల వరకు ఉన్నాయి ఇవి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు. సో మోడల్ చూడండి.
మీకు కావాల్సిన కలర్ దొరుకుతుంది కిచెన్ కిచెన్ టైల్స్. ఇవి కూడా ట్వెల్వ్ బై ఎయిటీనే ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏ మోడల్ బాగుందనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది డిఫరెంట్గా ఉంది, కొత్త కొత్త మోడల్ ఉన్నట్లుంది. ఇది మామూలుగా ఓల్డ్ మోడల్ ఉంటాయి కదా, అట్లా కాకుండా కొత్త మోడల్ త్రీ డీ మ్యాట్లో ఉంది, బాగుంది ఇది. మీకు కెమెరాలోనే ఎంత బాగుందంటే మీకు ఇండైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది. సో అలానే ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి బాత్రూమ్స్, ఇది చూడండి. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు. అలాగే ఇది కూడా రెండు వందల డెబ్బై రూపాయలు. సో రే కంపెనీని బట్టి రేట్లు ఉంటాయి. ఇప్పుడు కంపెనీలు అంటే చాలా ఉండాలండి, పేర్లు చెప్పే కాదు. సో ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది బాత్రూమ్. సో ఇవన్నీ వెలివేషన్ మ్యాట్ టైల్స్. సో ఇవి మూ రెండు వందల డెబ్బై నుండి మూడు వందల రూపాయల వరకు ఉండేవి. సో అలాగే ఇక్కడ కూడా వెలివేషన్ టైల్స్ ఉన్నాయి చూడండి. సో చాలా డిఫరెంట్గా ఉండే వెలివేషన్ టైల్స్. సో ఇవి రెండు వందల నలభై నుండి స్టార్ట్ అవుతాయి. సో అలాగే ఇవి కూడా చూడండి. సో ఇప్పుడు మీకు టూ బై ఫోర్ టైల్స్ చూపిస్తాను. చాలామంది టూ బై ఫోర్ రేట్లు కూడా చెప్పమంటున్నారు. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీరు మినిమం యాడ టైల్స్ కొన్నా కూడా తక్కువ రేటుకి అనేది కొనద్దండి. మినిమం ఏడు వందల యాభై నుండి స్టార్ట్ చేయండి. ఏడు వందల నుండి స్టార్ట్ చేస్తే మీకు బాగుంటాయి. అంతకుమించి తక్కువ తీసుకున్నారనుకోండి, ఫోర్ స్లిన్ టైల్స్ అనేవి వస్తాయి తక్కువ రేటువి. అవి వేసుకుంటే గీతలు గీతలు పడతాయి, అవి వేసుకోవద్దండి. సో ఇవి మొత్తం మోడల్ చూడండి. ఫస్ట్ మోడల్ చూసిన తర్వాత దీని రేట్లు కూడా చెప్తాను మళ్ళీ మీకు. సో ఇందులో మీకు ఏ మోడల్ బాగుందో చెప్పండి. అలాగే టూ బై టూ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి డైమండ్. అలాగే ఇది మార్బుల్ షేడ్లో ఉంది. ఇది కూడా వచ్చి గ్రానైట్ టైప్లో ఉంది. ఇది కూడా మార్బుల్ షేడ్లో ఉంది. ఇది మార్బుల్ డిజైన్ టైప్లో ఉంది. సో ఇది గ్రానైట్ టైపు, ఇది కూడా మార్బుల్ షేడ్లో ఉంది. ఇది కూడా గ్రానైట్ టైప్ ఉంది. ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. సో అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి.
మూడు రోజుల తర్వాత కానీ
అలాగే ఇవి పదహారు పదహారు పార్కింగ్ టైల్స్ చూడండి. ఇవన్నీ పదహారు పదహారు పార్కింగ్ టైల్స్. ఇందులో వన్ బై వన్ కూడా ఉన్నాయి చూడండి. ఈ వన్ బై వన్ టైల్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు స్టార్టింగ్ అవుతాయి రేటు. సో మూడు వందల వరకు కూడా ఉన్నాయి. ఇవి కూడా మీకు క్వాలిటీని బట్టి రేట్ అనేది డిపెండ్ అవుతాయి. సో ముఖ్యంగా మీకు పెయింట్ కనిపిస్తుంది కదా, పెయింట్ చూసి టైల్స్ కొనండి, మీరు యావ పడితే అవి కొనద్దండి. సో ఇవి కూడా పార్కింగ్ టైల్స్ అండి. మొత్తం ఫస్ట్ మోడల్ చూపిస్తాను చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయి పార్కింగ్ టైల్స్. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. సో రేట్లు మళ్ళీ చెప్తాను. టూ బై ఫోర్, ఆ టూ బై టూ, అలాగే పార్కింగ్ మళ్ళీ రేట్లు చెప్తాను మీకు. ఫస్ట్ మోడల్ చూసండి. సో అలాగే టూ బై టూ చూద్దాం ఇప్పుడు. సో ఇవన్నీ టూ బై టూ చూడండి, కింద పెట్టినటువంటి టూ బై టూ. ఇది చాలా డిఫరెంట్ ఉంది కదా. అలాగే ఇవన్నీ అవే చూడండి, టూ బై టూ టైల్స్. కొన్ని మ్యాట్ టైల్స్ ఉన్నాయి, కొన్ని గ్లాస్ టైల్స్ ఉన్నాయి. దీంట్లో విట్రిఫైడ్ టైల్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ టూ బై టూ టైల్సే. సో మీకు ఇప్పుడు రేట్లు ఎంత పడతాయని చెప్తాను చూడండి. మోడల్స్ అయితే చూశారు కదా. సో మనకి బాక్స్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే ఇది కూడా అంతే అండి. సో ఇది వచ్చి ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. మీకు హై రేట్ కూడా ఉన్నాయి, వెయ్యి రూపాయలు కూడా ఉన్నాయి ఇక్కడ బాక్స్ రేటు. సో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. అనంతపూర్ డిస్టిక్ వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఫోన్ చేయొద్దండి. చాలా లాంగ్ వాళ్ళు ఫోన్ చేయొద్దండి, అనంతపూర్ దగ్గరలో ఉండే వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. సో ఇది కూడా అంతే అండి. స్క్వేర్ ఫీట్ వచ్చి నలభై ఏడు రూపాయలు పడుతుంది. సో అది ఇది కూడా అంతే అండి, ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది బాక్స్, సారీ. సో ఇది కూడా అంతే అండి. సో ఇది వచ్చి ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది. సో ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉంటాయి. సో ఇందులో ఏది బాగుందో మీరు అనేది కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు పార్కింగ్ టైల్స్ రేట్లు చెప్తా అండి. ఇవి కూడా అంతండి, మూడు వందల నలభై ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి. సో ఈ one by one one by one వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు. సో వీటి నుండి వాటి నుండి నాలుగు వందల వరకు ఉండే మీకు రేట్లు.
అలాగే ఇప్పుడు మీకు టూ బై టూ చూపిస్తా అండి. ఈ టూ బై టూ వచ్చి బాక్స్ వచ్చి మనకి మ్యాట్ టైల్ తీసుకున్నా, ఇలా డిజైన్ టైల్ తీసుకున్నా, ఏవి తీసుకున్నా మీకు ఒకటే రేట్కి ఇస్తాడు. హై క్వాలిటీ అయినా హై క్వాలిటీ తక్కువ నేటివైనా ఏవైనా తీసుకోండి, మీకు ఒకటే రేటే, ఆరు వందల ఎనభై రూపాయలు బాక్స్ పడుతుంది. సో ఇది కూడా అంతే, పదహారు అడుగులు ఉంటుంది బాక్స్కి. ఫ్రెండ్స్, ఈ షాప్లో మీకు ఏ టైల్స్ నచ్చినదని కింద కామెంట్ చేయండి. వెలివేషన్ టైల్స్, అలాగే పూజ రూమ్ టైల్స్, అలాగే కిచెన్ టైల్స్, బాత్రూమ్ టైల్స్, ఏ టైల్స్ బాగుంటాయి అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో నెక్స్ట్ వీడియోలో వచ్చి ఇక్కడ దేవుని రూమ్ టైల్స్ కనిపిస్తున్నాయి కదా, దానిలో డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి. దాని గురించి ఒక వీడియో అయితే చేస్తాను నేను. చాలామంది అడుగుతున్నారు చెయ్యమని. ఇక్కడ పెద్ద పెద్ద టైల్స్ ఉన్నాయి కదా, దీనిలో గురించి కూడా అడుగుతున్నారు. చూడండి, ఎమోజీ టైప్ ఉంది ఇది, బుద్ధుడు. సో మనకి ఇవి మూడు వేల రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి రేటు. ఇది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూడండి, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. Thank you. మరొక మంచి వీడియో కలుస్తాను. ఇది మళ్ళీ చెప్తాను address, Anantapur Dharmavaram road, T V tower దగ్గరే ఉంటుంది ఈ shop. Dharmavaram road, star ceramic tile showroom అండి. సో వీళ్ళ నంబర్ కూడా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. Thank you. మరొక మంచి వీడియోకి వస్తాను.